మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మాడుగుల శివప్రసాద్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురువుగారు, వెంకటేశ్వర స్వామి అనగానే మొక్కులు, ముడుపులు ఇవి గుర్తొస్తూ ఉంటాయి. ఈ మొక్కుల్లో భాగంగా 7 శనివారాల వ్రతము అని చెప్పి ఒక దీక్షగా తీసుకొని చేస్తున్నారు ఈ మధ్యకాలంలో ఎక్కువగా. అసలు ఇప్పుడు ఆచరించే ఈ విధానం అంతా కరెక్టేనా? ఏ రకంగా చేయాలి ఆ విధానాన్ని?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మీరు చెప్పినటువంటిది వెంకటేశ్వర స్వామి వ్రతం అనేటువంటిది చాలా మహిమాన్వితమైనటువంటిదమ్మా. ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం అందరికీ తెలుసు, వరలక్ష్మి వ్రతం అందరికీ తెలుసు, వైభవలక్ష్మి వ్రతం అందరికీ తెలుసు.
అవునండి.
కేవలము మనకు బాగుండాలి, అన్ని రకాల మేలు జరగాలి అంటే ఈ మధ్య ఆడవాళ్ళు వైభవలక్ష్మి వ్రతం అనేటువంటిది కొంచెం ఎక్కువగా పెట్టుకుంటున్నారు, చేస్తున్నారు, దానికి తగ్గట్టుగా అవుతున్నాయి.
అవును.
కానీ అసలు పెళ్ళి కావాల్సినటువంటి పిల్లలు ఇంతకుముందు గిరిజా కళ్యాణం అనేటువంటిది కూడా ఒక విధానం. మనం హరికథల్లో వాటిల్లో ఏదైనా పెళ్ళి కాలేదు చేయలేదు అంటే గిరిజా కళ్యాణం అనేటువంటిది చెప్పించటము కానీ, లేదా ఆ పెళ్ళికి ముందు ఇవన్నీ కూడా ఆ హరికథ చెప్పించటము కానీ పూర్వము, లేదంటే గిరిజా కళ్యాణము పారాయణం చేయించటము కానీ ఇవన్నీ జరిగేటివి అప్పుడంతా కూడా.
పెళ్ళికి ముందర చేస్తారా గురుగారు? ఓకే ఓకే.
ఇన్నిన్ని పూజలు అవని ఇవన్నీ జాతక దోషాలని ఇట్లని అట్లని ఇవన్నీ లేవు ఆనాడు పూర్వమంతా కూడా. మనం ఏదైనా మనం ఎక్కడి నుంచి వచ్చినాము, మీ తాతలు తండ్రులు ఎవరెవరంటే నాది ఫలానా వంశము, నేను ఫలానా వంశీకుణ్ణి గోత్రీకుణ్ణి మనం ఇంత పొడుగు చెప్తాం మనము.
ఓకే ఓకే, చెప్తాం. అవునండి.
కానీ పూర్వీకులు పాటించేది ఏది మనం పాటించం,
<laughs> అవును,
అవన్నీ వాటితోనే పోయినాయని వదిలేస్తాం.
అంతే.
అవి పాటిస్తే ఏ పూజ ఏ కార్యక్రమాలు అవసరం లేకుండా ఉండేటివి. ఏమైంది సమాజంలో ఆనాడు ఎందుకు జరిగేది అలా అంటే, అలా చేసిన తర్వాత కొంతమందికి అన్నదానము అనేది జరిగేది అప్పుడు విపరీతముగా.
ఈ కార్యక్రమాల తర్వాత.
ఈ కార్యక్రమాల తర్వాత ఆ దానములలో అన్నదానము మిన్న అన్నాడు. ఎందుకు? ఒకటి కడుపు పరిపూర్ణముగా నిండేట్టుగా పెట్టగలిగినటువంటిది అన్నము.
అవును.
వాడు చాలంటాడు, ఇంకా దేనికి చాలనడు. మీరు ఈ హైదరాబాద్లో ఉండే బంగారు నగల షాపులన్నీ నువ్వు నీకే రాసిస్తున్నా అంటే చాలే, ఎంతైనా ఢిల్లీలో ఉండేటివి ఇవ్వవా, బెంగళూరులో ఉండేటివి ఇవ్వవా అని అడుగుతాడు.
అవును.
పోనీ డబ్బు ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు ఇస్తున్నాం అంతేనా అంటాడు. దేనికైనా ఆశ ఉంటుంది, ఒక్క భోజనం దగ్గర మాత్రం నాకు చాలండి కడుపు నిండింది అంటాడు ఆ పూటకు. అది తప్పదు అనక.
అవును, అనాల్సిందే.
అందువలన ఇప్పుడు కూడా హోమము మనం ఏదైనా పూజ చేసినాము అంటే జపములో తద్దశాంశము 10వ వంతు క్షీరతర్పణము, దాంట్లో 10వ వంతు హోమము, దాంట్లో 10వ వంతు అన్నదానము చెయ్యాలి అని ఉంది. అవి జరగాల్సినటువంటివి క్రియలు సరిగ్గా జరగక ఇబ్బందులు పడుతున్నారు అందరూ కూడా. అలాగే ఇప్పుడు మనకు ఈ Venkteswra Swamy వ్రతం అనేటువంటిది ఏమిటి అంటే దాంట్లో వ్రతములో వస్తుంది నిశి భార్గవ వాసరే అని వస్తుంది.
అంటే ఆదివారమా?
అంటే కాదు, గురువారము నాడు
ఆహాహా.
బృహస్పతోర్భృగు అని అన్నాడు కదా, అందువల్ల ఇప్పుడు మామూలుగా ఇది మొదలు పెట్టాల్సిండేది ఎప్పుడు అంటే మామూలుగా వెంకటేశ్వర స్వామికి ఒక శనివారము నాడు మొదలు పెడతాము అని అనుకుంటారు.
అవును.
కాకుండా గురువారము నాడు మొదలు పెట్టాలి. మొదలుపెట్టి మళ్ళీ గురువారము దాకా ఇప్పుడు ఈ సప్తాహం అనేటువంటిది ఎప్పుడైతే మనం దీని వ్రతం అనేటువంటిది పెట్టుకొని చేస్తామో రోజు చదువుతూ, అప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా కలుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఈ వ్రత మహాత్మ్యము అనేటువంటిది ఎందువల్ల అంటే మనకు లక్ష్మీప్రదము, వివాహానికి కావాల్సినటువంటి దానికి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఉంటే తొలగిపోవటానికి కూడా బాగా ఉపయోగపడుతుంది.
ఓకే. ఓకే.
ఇది చెయ్యాల్సినటువంటి వ్రతం ఎప్పుడు అంటే మామూలుగా ఉదయము పూట చేస్తూ ఉంటారు. సాయంకాలము పూట చేస్తూ వెళితే చాలా యోగవంతము. ఎందుకు సాయంకాలాలు అన్నారు అంటే లక్ష్మీ సంచార సమయము గోధూళి వేళ అని.
ఓకే.
తథాస్తు దేవతలు ఉంటారు.
అవును.
నిత్య కళ్యాణం పచ్చతోరణం అని కలియుగములో కలియుగ ప్రత్యక్షప్రదమైనటువంటి దైవం ఎవరు అంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని చెప్పుకుంటున్నాము కదా మనం.
పచ్చతోరణం. అవునండి.
ఖచ్చితముగా ఈ పారాయణము గనక ఈ వారము రోజుల పాటు చేసి చూడండి, మనకి ఏమి సంబంధం ఉండినా ఉండకపోయినా తిరుపతి నుంచి లడ్డు ప్రసాదం మనకు వచ్చి తీరుతుంది, మనకు చేరుతుంది, ఎవరో ఒకరు తెచ్చిస్తారు.
ఓకే.
అంటే స్వామి అనుగ్రహం మనకు పరిపూర్ణముగా కలిగినట్టు కదా.
ఓకే. అవును.
మామూలుగా తిరుపతికి పోతే పోతున్నామని మన వాళ్ళు ఎవరైనా చెప్పడం సహజము. లడ్డు దేవయ్యా అని అడుగుతాం మనం, ఎందుకంటే స్వామిది కాబట్టి ప్రసాదం అడుగుతాం సహజం.
అంతే. ప్రీతి. అవును.
కానీ ఇక్కడ మనం ఈ వెంకటేశ్వర స్వామి యొక్క వ్రతం అనేటువంటిది ఎప్పుడైతే మనం చేస్తున్నామో, ఈ చేయడము పూర్తి అయింది అంటే మనము ఖచ్చితముగా ఒక పద్ధతి ప్రకారముగా దీన్ని చదువుతూ వెళ్ళాలి రోజు.
ఆ మామూలుగా వ్రతం చేసుకుంటూ వెళ్ళాలి వెంకటేశ్వర స్వామికి.
ఓకే. ఓకే.
ఈ మామూలుగా వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టుకోవటము లేదా పటం పెట్టుకోవడము, సత్యనారాయణ స్వామి వ్రతం ఎట్లనో అట్లాగే.
అంటే ఇది పురోహితుల సమక్షంలో చేయాల్సిందండి?
ఏం అక్కర్లేదమ్మా, ప్రతిదానికి పురోహితుడే కావాలి అనేది ఏమీ లేదు. ఎవరికి వాళ్ళు చేసుకుంటే చాలు. వారం రోజులు పురోహితుడు రావాలి అంటే ఆయనకు పాపం డబ్బులు ఇచ్చుకోవాలి కదా వీళ్ళు.
<laughs> అవును. అవును.
వాళ్ళు ఊరికే రాలేరు కదా తల్లి.
అవును. అవును.
వాళ్ళు ఇప్పుడు ఊరికే వచ్చి చేయించుకోవడం న్యాయం కాదు.
న్యాయం కాదు.
సలక్షణముగా దానికి సంబంధించిన పుస్తకాలు దొరుకుతాయి. మామూలుగా మొదలుపెట్టే విధానం ఉంటుంది, మొదలు పెట్టుకోవచ్చును, ఏమి ఇబ్బంది లేదు.
అవును.
అలా ప్రతిరోజు చేసుకోవటం అనేటువంటిది సాయంకాలము పూట చేస్తూ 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 చివరి రోజు వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళటం. మొదటి రోజు ప్రారంభం చేసిన రోజు కూడా దేవుడికి మన వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి రావటం, ఉదయం తలస్నానం చేసి
ఓకే.
మొదటి రోజు వెళ్ళొచ్చి ప్రారంభం చేసుకుంటున్నాను తండ్రి నన్ను అనుగ్రహించు అని ఒక మొక్కు మొక్కుకొని రావటం.
ఆహా!
వచ్చిన తర్వాత మొదలు పెట్టడము. చివరి రోజు అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఒక తులసిమాల, ఇక్కడ రోజు తులసిమాల అవి పెట్టి చేస్తాం.
ఆ! అవును.
దీంట్లో చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళిన తర్వాత చివరి రోజు అంతా అయిన తర్వాత ఒక టెంకాయ కొట్టుకునేసి తులసిమాల స్వామికి నివేదన చేసుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని వస్తే చాలు. అంతకంటే చేయాల్సిందేమీ లేదు.
ఓకే.
ఆ మరుసనాడు 2 రోజులు 3 రోజులు ఇంకొక మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు ఈ వ్రతం మనం పర్ఫెక్ట్గా చేస్తే అదే రోజైనా చివరి రోజైనా రావచ్చు, మొదలుపెట్టిన రెండో రోజే రావచ్చు మనం చేసే చిత్తశుద్ధిని బట్టి, లేదా పూర్తి అయిన వారం లోపల మళ్ళీ ఈ వారం తిరిగి వచ్చే లోపల మనకు ప్రసాదం అయితే అందుతుంది. తిరుపతి ప్రసాదం ఎవరో తెచ్చిస్తారు.
ఓకే. ఆ!
అంటే దైవం మానుష రూపేణ అని. ఎక్కడైనా మేము తిరుపతికి వెళ్ళింటిమండి, ఇదిగోండి ప్రసాదము మనకు అందుతుంది, తప్పకుండా అందుతుంది మనము కరెక్ట్గా చేస్తే.
అందుతుంది. ఓకే.
సాయంకాలాల పూటే చెయ్యాలి అనేటువంటిది నియమముగా పెట్టుకొని చేస్తే చాలా యోగవంతం. మామూలుగా ఇప్పుడు సాయంకాలాల పూట అంటే లక్ష్మీ సంచార సమయము కాబట్టి మనం ఆ తదాస్తు దేవతలు కూడా ఉంటారు కాబట్టి ఆ సమయంలో.
అవును.
మరి పొద్దున పూట ఉండరా అంటే ఉంటారు, ఉదయం పూట కూడా, అట్లని కాదు. బ్రాహ్మీ ముహూర్తంలో చేయటం అనేటువంటిది శ్రేయోదాయకం. ఇప్పుడు కూడా ఉదయం పూట కష్టం, అంత అర్లీ అవర్స్లో అన్నీ చేసుకోవడం అంటే ఎవరు లేచి ఉండరు, ఇల్లు అలుక్కోవాలి, కొంతమంది పడుకొని ఇంట్లో, కొంతమంది మరి ఇది చేసుకుంటూ అలా ఉండకూడదు.
కానీ అది కష్టమైనది అంత ఎర్లీ మార్నింగ్ అంటే. అవును. ఆ! మెలకువతో.
ఇంట్లో మనం వ్రతం చేస్తున్నాము అంటే ఇంటిల్లిపాది లేచి ఉండాలి.
ఓకే.
అందులో మనకు శాస్త్రం చెప్పింది కూడా సాయంకాలం చెయ్యాలి అనేటువంటిదే ప్రామాణికం వ్రతాలు. ఇప్పుడు ఆడవాళ్ళు చేసుకునేటువంటి వరలక్ష్మి వ్రతము, నిజానికి ఇవన్నీ కూడా కొన్ని కొన్ని వాళ్ళ సౌకర్యాలని బట్టి అనుకూలాన్ని బట్టి చేసుకుంటున్నారు.
చేస్తున్నారు. అవునండి.
అందుకని మనకు సాయంకాలం చేస్తే ఇది మనకు అదే ఒక ఇష్టి కోసం. మనం ఏది ఏ ఇష్టి లేదు నేను చేస్తున్నాను అనేటువంటి వాడికి మనం చెప్పేది ఏం లేదు, బ్రహ్మాండంగా ఎప్పుడైనా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అసలు అలాంటి వారు ఉంటారంటారా?
ఉంటారా?
<laughs> ఉండరు.
ఉండరు. ఇష్టి లేకుండా ఎవరు చేస్తారమ్మా?
అవును.
ఏదో ఒక కోరిక మేరకే కదా చేస్తారు.
ఉంటుంది.
మరి దేవాలయానికి వెళ్ళి నేను ఏమీ కోరకుండా వచ్చినాను అనేటువంటిది ఉంటుందా?
తినడం కోసమో ఉండదు.
లేదు. స్వామి ఏదో నాకు అది కావాలి ఇది కావాలి, ఏదో మాకు ఇవి పనులు ఉన్నాయి అవి పనులు ఉన్నాయి, ఏవో ఒకటి కోరుకోవడం అనేది సర్వసాధారణ.
అవును.
మానవుడు అంటే ఆశాజీవి.
అంతే.
అవి ఏది లేకుండా ఎందుకుంటాడమ్మా సమాజంలో?
హ్మ్.
ఎవరూ ఉండరు ఏది లేకుండా.
అవును. ఉండరు.
అందుకని ఏదో ఒక చిన్న ఇది ఉంటుంది, ఏదో మా అమ్మాయికి పెళ్ళి కావాలి, లేకపోతే మా అల్లుడికి మంచి ఉద్యోగం, నా కొడుకు ఇంకా కొంచెం మంచి ఇది రావాలి, ఇలాంటివి ఏవో ఉంటాయి.
హ్మ్. <chuckles> ఆ! ఉంటుంది.
ఏది కాకపోతే మా ఆయన మంచి పట్టుచీర తీయించాలి ఈసారి స్వామి అనేది కూడా మొక్కుంటారు పాపం వాళ్ళు.
<laughs>
ఎప్పుడు తీయించడు, నాకు తీయిస్తే బాగుంటుంది ఈసారి నా పుట్టినరోజుకు అను ఏదో ఇంకోటో ఇంకోటో.
అవును. అవును.
అంటే మనం తప్పు కాదు కదమ్మా, ఏదైనా భర్తను కాక ఎవరిని అడుగుతారు ఆడవాళ్ళు?
అంతే. అవును. అవును.
తెచ్చుకుంటారు వాళ్ళు. కానీ భర్త తీస్తే నీకు తీస్తాను పదా అని పిలిచకపోయి తీయించేటువంటి దాంట్లో ఉండే ఆనందము వేరు.
హ్మ్. కరెక్ట్.
కోరింది తీయించినాడు అనేటువంటి తృప్తి ఉంటుంది.
అవును. అవును.
ఆమె తెచ్చుకోలేక కాదు, బజారు తెలియక కాదు, నచ్చింది తెచ్చుకోక ఇది కాక కాదు కదా.
హ్మ్. హ్మ్.
అట్లాంటి ఏవో చిన్న చిన్న కోరికలు అనేటువంటివి సహజ సర్వసాధారణం మానవ జీవితంలో.
ఉంటాయి. అవును. అవునండి.
అందుకని ఆ కోరికలు నెరవేరటానికి ఏ కోరికైనా ఎటువంటి కోరికలైనా ఖచ్చితంగా నెరవేరుతాయమ్మా.
హ్మ్.
చేసే విధానంలో ఉంటుంది, చేసుకునే విధానంలో ఉంటుంది. ప్రతి దానికి చాలా ఏవో ఉన్నాయి, అన్ని చిన్న చిన్నవే, ఒక రూపాయి ఖర్చు లేకుండా ఉండేటువంటివి చాలా ఉన్నాయి, అనేక రకాలుగా ఉన్నాయి.
హ్మ్. ఆ!
వాటిని మనము మరుగున పడిచి ఇప్పుడేవో కొత్త కొత్తగా అన్నీ వస్తున్నాయి కాబట్టి వాటి వెంట పరిగెత్తు ఉన్నారు. అట్లా కాదు.
అవును.
దీపాల వలన, ఒక దీపము పెట్టడం వలన ఎంత మేలు జరుగుతుంది అనేటువంటిది ఉంది.
హ్మ్.
ఏ సమయంలో ఎటువంటి దీపము పెడితే మేలు అనేది ఉంది.
హ్మ్.
ఏ సమయములో ఏది దానం చేస్తే ఒక పిరికెడు మేలవుతుంది అనేటువంటిది ఉన్నది.
సమయాన్ని బట్టి. హ్మ్.
ఏ సమయములో ఎటువైపు నడిస్తే కాసేపు అలా మేలు జరుగుతుంది అనేది ఉన్నది. ప్రతిదీ చిన్న చిన్నవి
చిన్న చిన్నవి అయినా అవి మనం ఖచ్చితంగా చేస్తే ఫలితం ఉంటుంది.
ఖచ్చితంగా అమ్మా వాటితోనే ఇవన్నీ నేను చెబుతున్నవన్నీ కూడా పూర్వము మీకు చెట్లు
హ్మ్. హ్మ్.
గుళ్ళు మామూలుగా పాటించేటువంటివి చిన్న చిన్నవి ఇట్లాంటివే తప్ప వాళ్ళు అన్నీ పాటించేవాళ్ళు పూర్వం.
అంటే వాళ్ళు ఏదో పాటించాలని కాకుండా ప్రత్యేకంగా నిత్య జీవితంలోనే అవి రొటీన్ లైఫ్లో ఉండేవి, ప్రతి విధానం కూడా.
ఖచ్చితంగా అమ్మ, ఖచ్చితముగా. ఇప్పుడు బయటికి వెళ్ళేటువంటి సమయంలో ఒక పని కావాలి అనుకున్నప్పుడు కొన్ని వస్తువులు ఉన్నాయి. ఆ పోయేటువంటి పనులు తర్వాత తర్వాత మళ్ళీ చెప్పుకుందాం మనము. ఆ పనులు ఇవి పెట్టుకొని పోతే పని అవుతుంది అని చెప్తే అవి పెట్టుకొని పోయేవాళ్ళు దగ్గర ఆ పని పూర్తి చేసుకొచ్చారు. మీకు ఓ మాట చెప్తాను. శ్రీనాథ కవి సార్వభౌమ వీళ్ళందరి ఇదిలో ఉన్నప్పుడు డిండిమ భట్టు అనేటువంటి ఆయన ఉండేవారు. వీళ్లకు కొంచెము వాళ్ళకేముంది, ఇప్పుడు కస్తూరి ఉంది. కస్తూరి గనక మనకు కావాల్సినటువంటి వ్యక్తుల దగ్గరికి పోయి మన చేతికి రాసుకొని ఆయనకు కొంచెం కస్తూరి రాసినాము అంటే స్నేహము బంధము బాగా పరిపూర్ణముగా ఉంటుంది అని ఉంది శాస్త్రం.
ఓ.
రాముల వారు కస్తూరి తిలకం లలాట ఫలకే అని చెప్పిన రాముణ్ణి ఎందుకు అంత సుందరవదనముగా మనము ప్రతి వాళ్ళము ఆరాధ్య దైవముగా చూస్తాము? మరి ఆయన కస్తూరి, ఆయన ముఖంలో కస్తూరి అనేటువంటిది ఉంది కాబట్టి
ఓకే.
అంత తేజోవంతమైనటువంటి రూపాన్ని ఆయన పొందడం అనేది జరుగుతుంది.
దానికి మనం ఆకర్షితులం అవుతున్నాం.
అందుకే కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమో మనం చెప్తున్నాం కదా.
అవును.
ఆ కస్తూరి రాస్తే, ఆ కస్తూరి మన చేతికి రాసిన ఎవరికైనా కస్తూరి ఇచ్చినాము అంటే వాళ్ళ యొక్క స్నేహము పెరుగుతుంది, బంధనము విపరీతముగా ఇద్దరు చాలా సంతోషంగా ఉంటారు అని శాస్త్రం. ఇలాంటివి కొన్ని ఏమి తీసుకువెళితే కొన్ని పనులు జరుగుతాయి. మనకు అతి ముఖ్యమైనటువంటి పని జరగాలి అంటే బయటికి పోయేటప్పుడు నువ్వు దగ్గర పలాంది పెట్టుకొని పో, నీకు మేలు జరుగుతుంది అనేది ఉంది.
ఓకే.
మన ప్రకృతి నుంచి వచ్చిన ఉన్నాయమ్మా, ఎక్కడనో కాదు.
ఓకే.
ఇలాంటివి చాలా ఉన్నాయి తల్లి. అవి పాటించుకుంటూ రెగ్యులర్గా చేసుకుంటే మేలు జరుగుతుంది. సాయంకాలము పూట గనక వెంకటేశ్వర స్వామిది ఇది చేసినాము అంటే తప్పకుండా వాళ్లకు మేలు జరుగుతుంది అనేటువంటిది సుస్పష్టముగా తెలియజేస్తూ ఉన్నాను.
ధన్యవాదాలండి.
జయోస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.